జర ఇక్కడ రా తల్లి.
అట్లా ముందు చదువు ఇంకో ఊరు కూడా
సలీమా చౌదరి కూడా.
ఓకే.
అఫ్రీన్.
సైదా బేగం చౌదర్గూడ.
చౌదరి కూడా సైదా.
కరీమా బేగం, కరీమా బేగం చౌదర్గూడ. ఇందిరానగర్ విలేజ్ వాళ్ళు రండమ్మ. ఫాతిమా నయీం చౌదర్గూడ.
ఫాతిమా కోనే చౌదరి పేర్లు చెప్పండి.
బోయే యాదమ్మ పద్మారం.
పద్మారా ముర్మిళ.
ఊరు రెడీ ఉండండి.
ఓ లేలమ్మా. దర్రా దర్రా.
ఇవాళ ముఖ్య ఉద్దేశం ఇవాళ పేదింటి ఆడబిడ్డలకు వివాహం చేసుకుంటే ప్రభుత్వం ఆర్థిక సాయంగా చేయడానికి పూనుకుంది గత కాలం నుంచి కూడా. ఇవాళ కూడా ఆ కళ్యాణ లక్ష్మి ఎప్పుడైనా కూడా పేదలను ఆదుకోవాలి, పేదింటి ఆడపడుచులను ఆదుకోవాలన్న సదుద్దేశంతో ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో బాగలేనప్పటికీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఈ యొక్క కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది. కానీ ఇవాళ కేవలం ఒక్క మండలానికి అరవై మూడు మం అరవై మూడు మందికి అరవై మూడు లక్షలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాస్వామ్య ప్రభుత్వం కాబట్టి ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉంటుంది. పేదల ప్రభుత్వం ఇది, ఇది పేదలకు అండగా ఉండే ప్రభుత్వం కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున కూడా ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది.